నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, ప్రతి ఒక్కరూ ఏ నోట విన్నా ఏఐ ఏఐ అంటే అంటున్నారు. ఏఐ అంటే ఏంటి? ఏ అంటే ఎయిమ్, I అంటే ఇంట్రడక్షన్ అనుకుంటున్నారు. ప్రతి ఒక్కరు సాఫ్ట్వేర్ ఉద్యో ఉద్యోగులే కానీ, తిరుపతి దేవస్థానాలు కానీ, ఎక్కడైనా సరే, రాజకీయ నాయకులు కానీ, ఎవరైనా సరే ఏఐ అంటే ఏమీ లేదు, ఏమీ లేదు. నిజమేనండి, ఏమీ లేదు. ఏఐ అంటే ఏమీ లేదు. మీ దగ్గర ఏమి ఉండక్కర్లా. కానీ ఒక తెర మీద మన పాత తోలు బొమ్మల ఆట ఉంది చూసారా, అదే ఏఐ. అక్కడ ఏమి ఉండక్కర్లా, లేకపోయినా ఒక కట్టు కథను తీసుకొచ్చి మీ ముందు చెప్తుంటారు, అదే ఏఐ. ఈ ప్రతి చోట అది చూస్తూ ఏదో ఒక చూపిస్తున్నారు. ఆడవాళ్ళకి అద్దం ఉంటే చాలు, సోగ్గా దువ్వెన తీసుకొని దువ్విందే దువ్వి లిప్స్టిక్ పెట్టుకొని పౌడర్ రాసుకొని అద్దుకుంటా ఉంటారు అని చాలామంది పెద్దలు చెప్తుంటారు. ఆడవాళ్ళకి అద్దం ఉంటే చాలు, అందానికి చూసుకుంటా అంటే మెరుగులు పెట్టుకుంటారని. అలాగే ఈవేళ ఏఐ సాఫ్ట్వేర్ ఉద్యోగులను కానీ అందరినీ కూడా దెబ్బతీయాలని ఉద్యోగులను తీసేసింది. దీనివల్ల ఖర్చు తగ్గుతుంది అనుకున్నారు, కానీ ఎలక్ట్రిక్ వినియోగం, కరెంటు అత్యంత ఎక్కువగా వాడుకుంటారు. దీనివల్ల కరెంట్ రేట్లు పెరుగుతాయి. ఏఐని నిషేధిస్తే చాలా మంచిది అని చెప్పి చెబుతున్నారు. కరెంట్ రేట్లు పెరుగుతాయి, కరెంటు వినియోగం పెరుగుతుంది, కరెంటు కట్టు కట్టింగ్లు ఎక్కువైపోతాయి, కోతలు, ఇలాగ అనేక రకమైన సమస్యలు ఏఐ వల్ల ఉన్నాయి. ఏఐ అంటే ఏమీ లేదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ. ఉన్నదాన్ని ఏమీ లేని దాన్ని ఉన్నట్టుగా చూపించడం, అదే ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ. అక్కడ ఏం ఉండదు, దానికి ఏదో ఉన్నట్టుగా. నేను ఇక్కడ ఉన్నాను, నా వెనకాల ఒక పెద్ద స్క్రీన్ వస్తుంది, ఎక్కడో అమెరికాలో ఉన్నట్టుగా జార్జి బుష్తోనో బిల్ క్లింటన్ చచ్చిపోయిన జార్జ్ బుషో లేకపోతే ఇంకెవరితోనో కూడా మాట్లాడుతున్నట్టు, లేకపోతే నేను ఢిల్లీలో ఇందిరాగాంధీతో మాట్లాడుతున్నట్టుగా, అలాగా ఏదైనా సరే నెహ్రూతో మాట్లాడుతున్నట్టుగా, ఇండియన్ ఆర్మీలో యుద్ధం చేస్తున్నట్టుగా, లేదంటే ఒక రాజకీయ స్వతంత్ర స్వతంత్రలో పోటీ పార్టిసిపేట్ చేసిన వాళ్ళతో కానీ చేస్తున్నట్టుగా మాట్లాడుతున్నట్టుగా, గాంధీ దగ్గర కూర్చొని మాట్లాడుతున్నారు. ఇట్లా ఏది కావాలంటే అది క్రియేట్ చేసుకో, అదే ఏ ఏమీ లేదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ. కాబట్టి మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel.